సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రలో ఫేమస్. మరి ఈ పండుగ షాపింగ్ కి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫేమస్.
చాలా బాగుందండి. అంటే సంక్రాంతి ముందే వచ్చిందన్న ఫీల్ కలిగింది. మెగాస్టార్ తనయుడుగా, గ్లోబల్ స్టార్గా అద్వితీయమైన నటన, మహా అద్భుతంగా. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేసి వచ్చి సినిమా చూసాం. కనుల విందుగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక ఎలక్షన్ సిస్టమ్ ఏంటి, భారతదేశంలో ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఉంటుంది, చాలామంది తెలియదు. త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం వెరీ పవర్ఫుల్ ఆర్గనైజేషన్. ఒకప్పుడు టిఎన్ శేషన్ గారు చేశారు. ఆ రోల్లో ఐఏఎస్ ఆఫీసర్లో అసలుకి ఎక్స్ట్రాడినరీగా చేశాడు. తర్వాత తండ్రిగా రైతు పాత్రలో అద్భుతంగా నటించాడు. డ్యాన్స్ విషయంలో కావచ్చు, టెక్నికల్ వాల్యూలో కావచ్చు, అద్భుతమైన నటన. రంగస్థలంలో మరొక్కసారి రంగస్థలంలో ఎట్లయినా అద్భుతంగా నటించాడో ఆ మాట రాని ram charan గారి నటన అద్భుతంగా ఉందండి. అంటే చాలా సంతోషం. సంక్రాంతి పదో తారీఖు ఈ రోజే రిలీజ్ అవటం, ముందే సంక్రాంతి వచ్చిన ఫీల్తో సకుటుంబ సపరివార సమేతంగా ఈ సినిమాని చూడొచ్చు. పోటాపోటీగా ఉందండి. అప్పన్న క్యారెక్టర్ ఏంటంటే మాట రాని వ్యక్తి ఏ విధంగా రాజకీయాలు అనేది ఎలా ఉంటాయి, రాజకీయాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, సమాజాన్ని ఏం మార్చగలం అనేది చాలా చక్కగా అప్పన్న క్యారెక్టర్ పాత్ర చూపించారు. అదే సమయంలో రాజకీయాల్లో అడ్డం పెట్టుకొని ఏ విధంగా లక్షల కోట్లు సంపాదించుకుంటారు, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, లేకపోతే బియ్యం అక్రమ రవాణా అన్నీ. అంటే సమాజంలో ఈ రుగ్మతలు, ఈ పాలిటీషియన్స్ అంటే ఏంటంటే పది కోట్లు ఖర్చు పెడితే వంద కోట్లు సంపాదించే ఈ రోజుల్లో వాళ్ళు అట్లా ఖర్చు పెట్టిన తర్వాత ఏ విధంగా దోచుకుంటారనేది చూపించారు. అది ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు అనేది ఒక ఐపీఎస్ ఆఫీసర్ పాత్ర చూపించాడు. తర్వాత ఎలక్షన్ కమిషనర్గా ఇలా ఇటువంటి వాళ్ళని ఏ విధంగా నిర్మూలించాలి, ఈ భారతదేశం నుంచి ఇటు గొప్ప దేశాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనేది ఎలక్షన్ కమిషనర్గా చూపించారు. అల్టిమేట్గా ఏంటంటే ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఐదు సంవత్సరాలు ఉంటాడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే చనిపోయేదాకా ఉంటాడనే ఆ డైలాగ్ అనేది ఎక్స్ట్రాడినరీ అండి.
సార్ సాంగ్స్ పరంగా హెవీ బడ్జెట్ కదా, ఎట్లా అనిపించింది సాంగ్?
సార్ దాదాపు నాలుగు వందల యాభై కోట్లు అంటున్నారు, సినిమాలకి తొంభై కోట్లు అంటున్నారు. ఆ వాల్యూస్ కనపడింది, టెక్నికల్ వాల్యూస్ ఆయన తర్వాతే. సరే, క్రికెట్కి ఆరాధ్య దైవం సచిన్ టెండూల్కర్, సినిమాకి ఆరాధ్య దైవం శంకర్. శంకర్ స్ట్రైట్ మూవీ థర్టీ ఇయర్స్లో ఫస్ట్ స్ట్రైట్ మూవీ ఇది. నెక్స్ట్ లెవెల్లో తీసుకొచ్చాడు. అంటే ఎక్కడ కూడా రాజీ పడలా. తొంభై ఐదు కోట్ల పాటలు కనపడినాయి. ఎక్కడ ఒక పాటకి పంతొమ్మిది కోట్లు పెట్టారంటే మామూలు విషయం కాదు. డెఫినెట్గా కంబ్యాక్ అండి. ఒకప్పుడు ఒకే ఒక్కడు, తర్వాత ప్రేమికుడు కావచ్చు, భారతీయుడు వన్ కావచ్చు. ఈ రోజున దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయన చరిత్రలో స్ట్రైట్ మూవీ game changer చరిత్ర కాబోతుందండి.
మెయిన్ క్యారెక్టర్స్ ఎస్జే సూర్య గారిది, సముద్రఖని గారిది, శ్రీకాంత్ గారిది, ఎవరు ఎక్కువసేపు ఉంది?
ఏమండి, డెఫినెట్గా game changer మూవీ అవుతుంది. ఎందుకంటే మీరు అన్నట్టు ఎస్జే సూర్య ఒకప్పుడు దర్శకుడు ఖుషి తీశాడు, అద్భుతమైన నటన. సముద్రకని అద్భుతంగా నటించాడు. ఎవరి పాత్ర అంజలి, అంజలి త ఆమె తల్లి పాత్రగా ఆమె అద్భుతంగా నటించి, శ్రీకాంత్ గారు అయితే ఒక సీఎంగా తర్వాత పరిణితి చెంది ఏ విధంగా మార్పు చెందారో శ్రీకాంత్ గారు అద్భుతం.
శ్రీకాంత్ గారు, సునీల్ గారు,
ఎవరి క్యారెక్టర్ ఏ విధంగా చేయాలో సునీల్ సునీల్ గారు కూడా చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ సునీల్కి ఇచ్చారు. ఓవరాల్గా సినిమా సూపర్ హిట్ అండి. సంక్రాంతికి మంచి సినిమా చూసామన్న ఫీల్ వెళ్తున్నాం. డెఫినెట్గా ఈ మూడు సినిమాల్లో game changer అనేది సంక్రాంతి విన్నర్గా నిలుస్తుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
ఫైవ్కి ఫోర్ అండి, డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్.
లెవెల్ తర్వాత అన్ని క్యారెక్టర్లు బాగుండాయి, ఎక్కడ బోర్ కొట్టదు. ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది.
మెయిన్ మేజర్ ఫైట్ సీక్వెన్స్ ఎక్కడ ఉంది?
ఫైట్స్, యాక్షన్ సీక్వెన్సెస్ అని చాలా బాగున్నాయి. సాంగ్స్ గ్రాండియర్గా ఉన్నాయి. యాక్చువల్గా డ్యాన్స్ అయితే ఒక పాటలో ram charan గారు చంపేసినారు ఒక ఫ్యూ సెకండ్స్. ఆ స్టెప్స్ మళ్ళా పాత అంటే కొంచెం బిగినింగ్ డేస్లో ఆయన ఎలా డ్యాన్స్ చేసినాడో ఆ విధంగా డ్యాన్సింగ్ ఉంది. సినిమా మొత్తం చాలా గ్రిప్పింగ్గా ఉంది, మెసేజ్ ఓరియంటెడ్గా ఉంది. అంటే మనం అప్లికేషన్స్ గవర్నమెంట్కి పెట్టి ఎదురు చూడకుండా గవర్నమెంటే జనాల దగ్గరకు వచ్చి, స్విగ్గీ జొమాటో లాగా గవర్నమెంటే జనాల దగ్గరకు వచ్చి ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలనే మెసేజ్ చాలా స్ట్రాంగ్గా ఇచ్చినాడు.
అంటే టీజర్ ట్రైలర్లో చూపించిన క్యారెక్టరైజేషన్ ఇంకెవరైనా ఉన్నారు మూవీలో?
లేదు, బాగుంటుంది. అంటే అంటే
క్యాట్ అంటే టీజర్ ట్రైలర్లో చూపించిన వాళ్ళు
చూపించిన వాళ్ళు అంటూ ఎవరు లేరు. ఎస్జే సూర్య యాక్షన్ కూడా ఓ రేంజ్లో ఉంది యాక్చువల్గా.
సునీల్ గారి క్యారెక్టరైజేషన్,
ఆ సునీల్ గారి క్యారెక్టర్ మళ్ళీ పాత సునీల్ చూడొచ్చు, కామెడీగా ఉండదు. పాత సునీల్, శ్రీకాంత్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది.
శ్రీకాంత్ గారిది ఎట్లా అనిపించింది? సముద్రఖని గారు యాజ్ డైరెక్టర్ కమ్
బాగుంది, సినిమా మొత్తం బాగుంది. ఈ సంక్రాంతికి పాలిటిక్స్కి నచ్చిన వాళ్ళు, తర్వాత ram charan ఫ్యాన్స్, ఇది మొత్తం బాగా నీట్గా చూడొచ్చు దీన్ని.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Overall rating three point five to four మధ్యలో పెట్టచ్చు guarantee.
Thank
Did he did many roles and every role he nailed it. I can say this is a true comeback for Charan, and Shankar did a really good job. So it was a really nice movie.
అంటే ఇప్పుడు ఈ సంక్రాంతికి ఫ్యామిలీస్ ప్రిఫర్ చేసే మూవీ అనుకోవచ్చా?
Yeah, it is a family movie and every Indian citizen need to watch this movie. So it is all about, like, you know, I don't want to put some negative comments on it, or I don't want to put some uh, politics into
చాలా అంటే చాలా బాగుంది. సూపర్ హిట్ కొట్టాడు. ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలో చూపించాడు. ప్రతి ఉ- ప్రభుత్వ ఉద్యోగి నిజాయితీగా ఉంటే దేశానికి ఎలా చెందుతుందో, దేశవ్యాప్తంగా ఎలా మంచి జరుగుతుందో చూపించాడు. Super hit cinema, super hit, super hit. Ram Charan super hit, global star Ram Charan. Shankar cinema దించాడంతే, super hit cinema.
అనిపిస్తున్నారు. అంటే మనం ఇన్నాళ్ళు చూసిన ram charan వేరు, ఇక్కడున్న ram charan వేరు అనిపించింది. చాలా ఫ్రెష్గా ఉన్నారు. ఆయన స్క్రీన్ మీద ఆయనకున్న ఎనర్జీ, తర్వాత కియరా గారితో ఉన్న కెమిస్ట్రీ అసలు చాలా వండర్ఫుల్గా ఉంది. ఆ హీరోయిన్ని కూడా ఎక్కడ వాడాలో అక్కడ వాడుకున్నారు, ఎంత వాడాలో అంత వాడుకున్నారు. క్రేజీ అంటే క్రేజీ ఉండే వీళ్ళిద్దరు కెమిస్ట్రీ మాత్రం. సాంగ్స్ అయితే I feast అసలు, దోప్, రామ్ మచ్చా మచ్చా జరగండి మూడు I feast అసలు. I feast అంటే I feast. Shankar trade mark movie అన్న, శంకర్ గారు ఆయన ట్రేడ్ మార్క్తో తీశారు సినిమాని. స్టోరీ, స్క్రీన్ ప్లే ఎక్కడ తగ్గకుండా చాలా బ్యూటిఫుల్గా వెళ్ళింది. ఎక్కడ లాగ్ అని కూడా అనిపించదు మనకి. ram charan గారి ఫ్లాష్ బ్యాక్లో ఉన్న క్యారెక్టర్ని ఎంత అయితే హైప్ చేశారో ఆ క్యారెక్టర్కి ram charan గారు న్యాయం చేశారు. అలానే ఆయన కాలేజ్ స్టూడెంట్గా ఉన్న క్యారెక్టర్, అట్లనే ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న క్యారెక్టర్, ప్రతి చోట యాక్టింగ్ మాత్రం ఎక్కడ తగ్గలే ram charan గారు.
అవుతున్నాయి, అవి చెప్పలేము మనం, కానీ అవి అవుతున్నాయి, అవి వాస్తవం, అవి ఉన్నాయి.
ఒకటి రెండు కాదు, ఒక పది ఉన్నాయి అన్ప్రిడిక్టబుల్.
సో ఏంటి బ్రో, అంటే అంత ఎంగేజింగ్ గా ఉందా స్క్రీన్ ప్లే లేదంటే?
అంత ఎంగేజింగ్ అని చెప్పలేము, కానీ
మొత్తం ఫైర్ వర్క్స్ లోపల ఉన్నాయి, ఆగం ఆగం అవుతుంది,
ఓకే,
మీకు బాంబులు పడుతుంటాయి, ఆడ బాంబులు వేస్తుంటారు, మనకు తెలుస్తుంది.
ఫైర్ వర్క్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ పది పది నిమిషాలకి కొత్త క్యారెక్టర్ వస్తుండు, అర్థం
కొంచెం ఏమైనా క్రింజ్ షాట్స్ ఏమైనా కనిపించాయా?
క్రింజ్ అంటే మరీ అంత లేవు మీరు అనుకున్నట్టు ఉన్నాయి.
చేసుకోవాలంటే మినిమం మూడు సార్లు చూడాలి.
ఎవరు అనుకోరు అది అట్లా అవుతుంది అని. చాలా ట్విస్ట్లు ఉన్నాయి, మంచిగా ఉంది, కానీ కొంచెం లాగ్ ఉంది అంతే. అది తప్పించి బాగుంది.